సేంద్రియ రసాయన శాస్త్రం వినగానే చాలా పెద్ద సబ్జెక్ట్ అనిపిస్తుంది కదా? కానీ ఎంత పెద్ద నిర్మాణానికైనా పునాది చాలా సింపుల్గా ఉంటుంది. ఆర్గానిక్ కెమిస్ట్రీ అనే ఈ పెద్ద ప్రపంచానికి అలాంటి పునాదే హైడ్రోకార్బన్లు. ఇవి అచ్చం లెగో బ్లాక్స్ లాంటివి అన్నమాట. వీటితోనే మనం ఊహించని ఎన్నో సంక్లిష్టమైన నిర్మాణాలను కట్టొచ్చు. సరే, మరి ఈ లెగో బ్లాక్స్తో మన ప్రయాణం మొదలు పెడదామా?
ఈరోజు మనం ఏం చూడబోతున్నామో అంటే, ముందుగా హైడ్రోకార్బన్లు అంటే ఏంటో తెలుసుకుందాం. తర్వాత వాటి స్ట్రక్చర్స్ అంటే ఆకారాల గురించి, ఆ తర్వాత వాటిని కలిపి ఉంచే బంధాల గురించి మాట్లాడుకుందాం. అలానే సంతృప్త, అసంతృప్త అనే ముఖ్యమైన తేడాలను చూసి చివరిగా ప్రమేయ సమూహాలు అనే ఒక కొత్త కాన్సెప్ట్తో ముగిద్దాం.
సరే, మరి మొదలు పెడదాం. ఆర్గానిక్ కెమిస్ట్రీ అనే ఈ పెద్ద ప్రపంచంలోకి అడుగుపెట్టాలంటే మనం ముందుగా దానిలోని అత్యంత సరళమైన కుటుంబంతో స్టార్ట్ చేయాలి. అవే హైడ్రోకార్బన్లు.
హైడ్రోకార్బన్ పేర్లోనే ఉంది కదా. హైడ్రో అంటే హైడ్రోజన్, కార్బన్ అంటే కార్బన్. అంతే. కేవలం ఈ రెండు మూలకాలతో తయారైన సమ్మేళనాలన్నమాట. చాలా సింపుల్ కదా. కానీ ఈ రెండే కలిసి చేసే మ్యాజిక్ మామూలుగా ఉండదు. మనం రోజూ వాడే పెట్రోల్, ప్లాస్టిక్ ఇలా ఎన్నో వస్తువులు ఈ రెండింటి కలయికతోనే తయారయ్యాయి.
సరే, ఈ హైడ్రోకార్బన్లన్నీ ఒకేలా ఉంటాయా? అస్సలుండవు. వాటిని మనం కొన్ని రకాలుగా విభజించవచ్చు. మొదటిది వాటి నిర్మాణం, అంటే కార్బన్ అణువులు ఒకదానికొకటి ఎలా కనెక్ట్ అయి ఉన్నాయి అనేదాన్ని బట్టి. ఇక్కడ మనకు రెండు ప్రధాన కుటుంబాలు కనిపిస్తాయి. ఒకటి వివృత శృంఖల లేదా ఓపెన్ చైన్, అంటే కార్బన్ అణువులు ఒక గొలుసులా, ఒక లైన్లో ఉంటాయన్నమాట. రెండోది సంవృత శృంఖల లేదా క్లోజ్డ్ చైన్. పేర్లోనే ఉంది కదా, ఇక్కడ కార్బన్ గొలుసు చివర్లు రెండూ కలిసిపోయి ఒక రింగ్ లేదా ఒక వలయంలా ఏర్పడతాయి.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇది ఎన్ పెంటేన్, ఓపెన్ చైన్కి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. 5 కార్బన్ అణువులు స్ట్రేట్గా ఎలాంటి కొమ్మలు లేకుండా ఒకే లైన్లో ఉన్నాయి కదా, అందుకే దీన్ని సరళ శృంఖలం అంటాం. ఇప్పుడు చూడండి, ఇది ఐసోపెంటేన్. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇందులో కూడా 5 కార్బన్ అణువులే ఉన్నాయి, కానీ వాటి అమరిక వేరు. చూసారా? ప్రధాన గొలుసు నుంచి ఒక కార్బన్ అణువు సైడ్కి కొమ్మలాగా వచ్చింది. అంటే అణువుల సంఖ్య ఒకటే అయినా కేవలం వాటి అమరిక మారితే చాలు, మొత్తం సమ్మేళనం దాని లక్షణాలు మారిపోతాయి. కెమిస్ట్రీలో నిర్మాణం ఎంత ముఖ్యమో ఇక్కడే అర్థమవుతుంది.
ఇక రెండో రకం క్లోజ్డ్ చైన్కి ఎగ్జాంపుల్ ఇది సైక్లోపెంటేన్. ఇక్కడ చూడండి, కార్బన్ గొలుసు స్టార్ట్ అయిన చోటికే మళ్ళీ వచ్చి కనెక్ట్ అయిపోయింది. ఒక క్లోజ్డ్ లూప్, ఒక రింగ్ లాగా ఫామ్ అయింది. అందుకే దీన్ని చక్రీయ నిర్మాణం అంటారు.
ఓకే, ఇప్పటిదాకా మనం వాటి ఆకారం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం లోపలికి వెళ్దాం. అంటే కార్బన్ అణువులను ఒకదానికొకటి కలిపి ఉంచే ఆ జిగురు గురించి, అదే రసాయన బంధం.
ఈ బంధాలను బట్టి చూస్తే మనకు మూడు ప్రధాన కుటుంబాలున్నాయి: ఆల్కేన్లు, ఆల్కీన్లు మరియు ఆల్కైన్లు. ఇది చాలా సింపుల్. కార్బన్ కార్బన్ మధ్య ఏకబంధం అంటే సింగిల్ బాండ్ మాత్రమే ఉంటే అవి ఆల్కేన్లు. కనీసం ఒక్క ద్విబంధం అంటే డబుల్ బాండ్ ఉన్నా సరే అవి ఆల్కీన్లు. ఇక కనీసం ఒక్క త్రిబంధం అంటే ట్రిపుల్ బాండ్ ఉంటే అవి ఆల్కైన్లు. అంతే.
సరే, ఈ ఏక, ద్వి, త్రిబంధాల కాన్సెప్ట్ అర్థమైంది కదా? ఇప్పుడు దీన్నే ఉపయోగించి ఇంకో రెండు చాలా ముఖ్యమైన పదాలను తెలుసుకుందాం. అవే సంతృప్త మరియు అసంతృప్త.
దీన్ని అర్థం చేసుకోవడం చాలా ఈజీ. ఒక హైడ్రోకార్బన్లో అన్ని కార్బన్ కార్బన్ బంధాలు ఏకబంధాలే అయితే, అంటే అది వీలైనన్ని హైడ్రోజన్ అణువులతో నిండిపోయి ఉంటే దాన్ని సంతృప్త హైడ్రోకార్బన్ అంటాం. అంటే మన ఆల్కేన్లన్నీ ఈ కేటగిరీ కిందకే వస్తాయి. అలా కాకుండా ఆ శృంఖలంలో కనీసం ఒక్క ద్విబంధం గాని త్రిబంధం గాని ఉందనుకోండి, అప్పుడు దాన్ని అసంతృప్త హైడ్రోకార్బన్ అంటాం. ఆల్కీన్లు, ఆల్కైన్లు దీనికి ఉదాహరణలు.
సరే, ఇప్పటిదాకా మనం నేర్చుకున్నది ఎంతవరకు అర్థమైందో చూద్దామా? ఇక్కడ కొన్ని సమ్మేళనాలున్నాయి. వీటిలో అసంతృప్తమైనవి ఏవో చెప్పండి చూద్దాం. మీ క్లూ ఏంటంటే ద్విబంధాలు is equal to లేదా త్రిబంధాలు is equal to ఎక్కడున్నాయో వెతకండి. అంతే. ఓకే, సమాధానాలు చూసేద్దాం. సరైనవి బి, డి మరియు ఈ. ఎందుకంటే బి మరియు ఈలో ద్విబంధాలున్నాయి. డిలో అయితే ద్విబంధంతో పాటు త్రిబంధం కూడా ఉంది. సో ఎక్కడైతే ఇలాంటి బహుళ బంధాలుంటాయో అవన్నీ అసంతృప్తమైనవి అన్నమాట. సింపుల్.
ఇప్పటిదాకా మన కథలో హీరోలు ఇద్దరే, కార్బన్, హైడ్రోజన్. కానీ సేంద్రియ రసాయన శాస్త్ర ప్రపంచం ఇంత చిన్నది కాదు. ఇప్పుడు ఈ కథలోకి కొన్ని కొత్త పాత్రలను పరిచయం చేద్దాం. అంటే కొత్త మూలకాలను జోడిస్తే ఏం జరుగుతుందో చూద్దాం.
సహజంగానే ఒక ప్రశ్నొస్తోంది. కార్బన్ కేవలం హైడ్రోజన్తోనే బంధం ఏర్పరుస్తుందా, వేరే మూలకాలతో కలవదా అని. దానికి సమాధానం ఖచ్చితంగా కలుస్తుంది. కార్బన్ ఇతర మూలకాలతో కలిసినప్పుడు అప్పుడు అసలైన మ్యాజిక్ మొదలవుతుంది. ఇక్కడే మనకు ప్రమేయ సమూహాలు అనే ఒక కొత్త, చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ పరిచయం అవుతుంది.
అసలు ఈ ప్రమేయ సమూహం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక అణువు లేదా కొన్ని అణువులు కలిసిన ఒక సమూహం. ఇదేం చేస్తుందంటే మన హైడ్రోకార్బన్ శృంఖలానికి వచ్చి అతుక్కుంటుంది. అలా అతుక్కున్న మరుక్షణం నుంచి ఆ సమ్మేళనం యొక్క గుణం, దాని రసాయన చర్యలు అన్నీ పూర్తిగా మార్చేస్తుంది. దానికొక సరికొత్త గుర్తింపునిస్తుందన్నమాట.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రమేయ సమూహాన్ని ఒక యాక్సెసరీలాగా అనుకోండి. మన దగ్గర ఒక బేసిక్ ఫోన్ ఉందనుకోండి, దానికొక high end camera lens add చేస్తే దాని ఫంక్షనాలిటీ మొత్తం మారిపోతుంది కదా. అలాగే మన బేసిక్ హైడ్రోకార్బన్కి క్లోరిన్, Cl లాంటి హాలోజన్ లేదా ఆల్కహాల్ సమూహం OH లాంటివి యాడ్ చేస్తే దాని లక్షణాలు మొత్తం మారిపోతాయి.
ఒక్కసారి ఆలోచించండి, కొన్ని లక్షల కార్బన్, హైడ్రోజన్ అణువులు ఉన్న ఒక పెద్ద అణువుకు కేవలం ఒక్క ఆక్సిజన్ అణువు వచ్చి చేరితే దాని గుణం మొత్తం ఎలా మారిపోతుంది? కేవలం ఒక చిన్న అణువు లేదా ఒక చిన్న అణువుల సమూహం ఒక పూర్తి సమ్మేళనం యొక్క గుర్తింపును, దాని లక్షణాలని ఎలా మార్చేయగలవు? ఇదే కదా రసాయన శాస్త్రంలో ఉన్న అసలైన మ్యాజిక్. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.